మన జీవితాల్లో విశ్వాసం వలన బలం కలుగుతుంది. చెప్పండి, దేని వలన? విశ్వాసం వలన బలం కలుగుతుంది. వాక్యం వలన బలము కలుగుతుంది. బలము వాక్యం వినటం వలన మనలో బలం కలుగుతుంది. ఒక నిశ్చయత, దాని మీద ఒక ఆసక్తి, దాని మీద ఒక విశ్వాసము మనకు కలుగుతుంది. బలము వాక్యము వలన బలము కలుగుతుంది. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విశ్వాసం వలన కలిగే బలము, వాక్యం వలన కలిగే బలము కంటే కూడా అభిషేకం వలన అధికమైన బలము నీకు అనుగ్రహించబడుతుంది, నాకు అనుగ్రహించబడుతుంది. స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే, విశ్వాసం వలన కలిగే బలము చాలదు నా బిడ్డలకి. వాక్యం వింటున్నారు, వాక్యం విన్న తర్వాత బలం పొందుతున్నారు, ఈ బలం కూడా చాలదు. కనుక దేవుడు అంటున్నాడు, ఇప్పుడు అధికమైన బలాన్ని నేను నా బిడ్డలకి ఇవ్వాలి. ఆ మేలు నా బిడ్డల జీవితాల్లో జరగాలి. ఏంటిది అది? ఆ మేలు మునుపటి కంటే చేసిన దానికంటే అధికమైన మేలు మన జీవితంలో ఏమిటి దేవుడు చేయాలని కోరుకుంటున్నాడంటే, ఒక అభిషేకం ద్వారా నిన్ను అభిషేకించి అధికమైన బలాన్ని దేవుడు నీకు, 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 మనందరికి ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. స్తోత్రం. Praise the Lord. చెప్పాలి అందరూ సంతోషంగా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడటానికి ప్రభు దగ్గర వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవటానికి ఇష్టపడాలి. ఎందుకంటే ఆత్మ లేనివాడు నావాడు కాదని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. బాగా వినండి ఈ మాట. దేవునికి స్తోత్రం. దేవుడు అబద్ధం మాట్లాడండి? అబద్ధం మాట్లాడడు. ఖచ్చితంగా నీవు చేయవలసింది, నువ్వు నాకు ఇల్లు కావాలనుకుంటూ ప్రార్థన చేస్తున్నావు, నాకు ఈ పనులో సక్సెస్ కావాలని ప్రార్థన చేస్తున్నావు, ఈ కార్యాలు జరగాలని ప్రార్థన చేస్తున్నావు, నాకు ఈ బలహీనత, ఈ రోగం పోయి ఆరోగ్యం పొందాలని ప్రార్థన చేస్తున్నావు. నన్ను నేను తప్పు పట్టడం లేదు, కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, వాటికంటే అధికమైనది, వాటికంటే విలువైనది, వాటికంటే మనం కోరుకోదగినది ఏంటిది అని అంటే అభిషేకము. Praise the Lord. Praise the Lord.